Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో అప్డేట్ ఏంటంటే, మన యొక్క Andhara Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే వీటి ధరలు అనేవి భారీగా అయితే తగ్గాయండి. అయితే వేటి ధరలు తగ్గాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో మీరు కొనుక్కోవాలంటే ఇప్పుడే మంచి టైం కొను కొనేవచ్చు. అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, ఎందుకంటే మీరు ప్రూఫ్స్ అనేది చూసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. సో తప్పనిసరిగా లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇలాంటి అప్డేట్స్ మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో ఉల్లి వంద రూపాయలకే ఆరు కేజీలు. తెలుగు రాష్ట్రాల్లో ఉల్లి ధరలు రోజు రోజుకు పడిపోతున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే వంద రూపాయలకే ఆరు కేజీలు విక్రయిస్తున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో కేజీ ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. టమాటా రేట్లు కూడా అయితే పడిపోయాయి. కేజీ పదిహేను పది రూపాయల నుండి పదిహేను రూపాయలు పలుకుతుంది. వంకాయ కేజీ ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు లభిస్తుంది. దొండకాయ యాభై రూపాయలు, మరి పచ్చిమిర్చి యాభై రూపాయలు, క్యాప్సికమ్ నలభై ఐదు రూపాయలు విక్రయిస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకేంటంటే ఈ రోజు నుండి మనకు ఈ ఏదైతే ఉల్లి ధరలు అంటే ఉల్లిపాయ ధరలు అయితే తగ్గిపోయాయి. సో మనకు కేజీ వచ్చేసి వంద రూపాయలు, ఆరు కేజీలు వంద రూపాయలకే విక్రయిస్తున్నారు. అయితే మనకి ఇంకా ఈ ధర అనేది పడే అవకాశం అయితే ఉంది. ఎవరైనా కొనుక్కోవాలి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, కార్యక్రమ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి అనుకుంటే కనుక తప్పనిసరిగా ఇదే మంచి రేటు, ఇప్పుడే మీరు కొని పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మళ్ళీ పెరగవచ్చు, తగ్గి తగ్గవచ్చు, అంటే గ్యారంటీ అయితే లేదు. ఇక మనకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టమాటా రేట్లు కూడా ఆల్మోస్ట్ అయితే పడిపోతున్నాయి. సో మనకి ఏంటంటే కేజీ ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు. ఇక మిగిలినటువంటి ఏదైతే కూరగాయలు ఉన్నాయో వాటి ధరలు కూడా అయితే తగ్గి తగ్గుతూ వస్తున్నాయి. ఎవరన్నా కావాలంటే కొనుక్కుంటే మీకు మంచిది. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడిప్పుడే వచ్చింది ఈ అప్డేట్. సో మీకు తెలియజేస్తామనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. తప్పనిసరిగా ఇతరులు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.